ఏపీలో కొత్త పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అయితే ఈ సర్టిఫికెట్లు ఖచ్చితంగా కావాల్సిందే అంటూ షరతు పెడుతున్నారండి. ఏమి ఆ షరతు, ఏమి ఆ సర్టిఫికెట్లు అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం సంక్షేమంపై దృష్టి పెట్టింది. అభివృద్ధితో పాటు సంక్షేమం అవసరమని కూడా భావిస్తుందండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని చూస్తుంది. అందులో భాగంగానే మరో కీలక నిర్ణయం తీసుకుందంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుందండి. ఇందుకోసం ముహూర్తం సైతం డేట్తో సహా ఖరారు చేసింది. ఈ మేరకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను స్వీకరించడంతో పాటు జారీ ప్రక్రియను కూడా ప్రారంభించాలని ప్రభుత్వం చూస్తుంది. ఆన్లైన్ విధానంతో పాటు సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఎంపిక సైతం గ్రామ సభల ద్వారా నిర్వహించాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుందండి. కొత్త దరఖాస్తులకు అర్హతలతో పాటు సమర్పించాల్సిన డాక్యుమెంట్లపైన కూడా స్పష్టత ఇచ్చింది. గత ఏడాది కాలంగా కొత్త పింఛన్లు ఏపీలో మంజూరు కాలేదు. వైసీపీ ప్రభుత్వం అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేసిందంటూ చెప్పుకొచ్చారు. ఇంతలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. ఆ ప్రక్రియ అర్ధాంతరంగా నిలిచిపోయిందండి. అయితే ఆ ప్రభుత్వంలో దరఖాస్తులు చేసుకున్న వారి సంఖ్య 2 లక్షలకు పైగానే ఉందని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షలకు పైగా పెన్షన్ కోసం దరఖాస్తు పెండింగ్లో ఇప్పటికీ ఉన్నప్పటికీ అదే సమయంలో గత ప్రభుత్వంలో అనర్హులను సైతం పింఛన్లు అందించినట్లు ఫిర్యాదులు వచ్చిందండి. కూటమి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో వీరందరికీ పింఛన్లు నిలిచిపోతాయని ప్రచారం జరిగింది. కొత్తగా పింఛన్లు పంపిణీకి సంబంధించి ప్రక్రియ జరగనుండడంతో బోగస్ పింఛన్ల ఏరవేత కూడా ఉంటుందన్న అనుమానాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే అధికారులు, సిబ్బంది గ్రామాల్లో ఆరా తీస్తున్నారు. కొత్త పింఛన్ల జారీ ప్రక్రియ ప్రారంభం కానుండడంతో బినామీలు, తప్పుడు ధృవీకరణ పత్రాలతో పింఛన్లు పొందుతున్న వారి గుండెల్లో కూడా రైళ్లు పరిగెడుతున్నాయని చెప్తున్నారు. అయితే కొత్త పింఛన్లు అయితే జనవరిలో పంపిణీ చేయవచ్చని ఒక అంచనా. డిసెంబర్లో కొత్త పింఛన్ల దరఖాస్తుల ప్రక్రియ మొదలవుతుంది. ఎంపిక పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుందండి. జనవరిలో జన్మభూమి 2 ప్రారంభించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. అదే సమయానికి పింఛన్లు ఎంపిక ప్రక్రియ పైన కూడా పూర్తి చేయాలని చూస్తుంది. దరఖాస్తుదారులు తమ అప్లికేషన్తో పాటు డాక్యుమెంట్లు ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంకు ఖాతాతో అనుసంధానం అయి ఉన్న వ్యక్తిగత ఫోన్ నెంబర్ తప్పనిసరిగా అందించాల్సి ఉందని చెప్తున్నారు. వితంతు పింఛన్లకు సంబంధించి ఆధారు, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతాతో పాటు భార్య, భర్త సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. వీటిని స్థానిక సచివాలయ సిబ్బంది పరిశీలించి వారి అర్హతను ఖరారు చేస్తారు. వీరికి జనవరి నుంచి కొత్త పింఛన్లు అందించాలని ప్రభుత్వం సూచిస్తున్నట్లుగా చెప్తున్నారండి. మరి.